హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ భోగి. మా భోగి మంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. భోగి భోగి చింటారు చింటూ ప్రసాద్ బాగా.
భోగి వేస్తా ఉన్నాండి. భోగి వేసేటప్పుడు ఇంకా దీపం పెట్టాలి. భోగిలో మంట తీసుకొని వచ్చి దీపంగా పెట్టాము. దీపం అయితే పెట్టేసాము. కానీ ఆ దీపం పెట్టడానికి మాకు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఫుల్ గాలి అండి. ఆ గాలిలో పెట్టాము, నీట్గా పెట్టేసాము. ఆ వారిపోకుండా పటాల దగ్గర పెట్టేస్తున్నాము. సూ సూర్యుడు వచ్చేంతవరకు దీపం వెలుగుతూనే ఉండాలి. ఇంకా మా దీపం అయితే వెలుగుతూనే ఉంది. దీపం పెట్టామో లేదో వాన అయితే ఓన్ వచ్చేసింది. ఎలా పడుతుంది అసలు, జోరుగా పడుతుంది. ఒక పక్క వాన పడుతుంది, ఒక పక్క భోగి మంట అయితే కాలుతూ ఉంది. భోగి అంటేనే నూనె అంటుకొని తలస్నానం చేయడం కదండి. ఇయర్లీ వన్ టైం చేసుకుంటాం కాబట్టి బాడీ మసాజ్ అన్ని మసాజ్లు అన్నీ చేసుకుంటాం కదా. ఇంకా తినేసి చల్లగా నిద్ర అయితే వస్తుంది. ఇంకా మా వారు అయితే బాడీ మసాజ్, ఐ మసాజ్ అన్నీ అయితే చేసేసుకుంటున్నాడు. నేను కూడా ఆయిల్ మసాజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా వెళ్ళి వేడి వేడిగా భోగి నీళ్ళు పోసుకొని వచ్చేద్దామా. నీళ్ళు ఉడికి ఉడికి కిందకి వెళ్ళిపోయాయి, పై దాకా పోసు. ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. ఇంకా టిఫిన్ సెక్షన్ బి చూద్దాం. చికెన్ కర్రీ అయితే సలసలానికి ఉడుకుతూ ఉంది అండి. వేడి వేడిగా చికెన్ కర్రీ అండ్ ఇడ్లీ. ఇంకా తినడానికి అందరూ అయితే కూర్చున్నాము. ఇడ్లీ అలానే చికెన్ కర్రీ వేడి వేడిగా ఉంది, స్పైసీగా ఉంది. ఇంకా లొట్టలు వేసుకొని మరి అందరం తినేస్తున్నాం. తినేసి ఆఫ్టర్నూన్ చికెన్ బిర్యానీ అలానే చికెన్ కర్రీ అయితే చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది, స్పైసీగా ఉంది. అందరికీ స్పైసీగా తినాలని స్పైసీగా అయితే చేసేసుకున్నాము. మధ్యాహ్నంకి లంచ్ బాగా చేసుకొని తినేసి బయటకైతే వెళ్తూ ఉన్నాండి. ఎందుకు బయటికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? రేపు సంక్రాంతి కదండి. సంక్రాంతికి కావాల్సిన కూరగాయలు అలానే సరుకులు, బట్టలు అవన్నీ తీసుకొని రావడానికి అయితే వెళ్తూ ఉన్నాము. అసలు క్లైమేట్ చూస్తున్నారా, చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఖచ్చితంగా వర్షం పడుతుంది మేము టౌన్కి పోయే లోపల అనుకున్నాము. చాలా బాగుంది. ఇది చూస్తుంటే నాకు ఊటీయే గుర్తొస్తూ ఉంది. ఊటీకి వెళ్ళ టౌన్లోకి ఎంటర్ అయ్యామో లేదో వర్షం అయితే ఓన్ వచ్చేసింది. చూడండి ఎలా పడుతుందో వర్షము. సరే అని వర్షం నిలిచేదాకా ఒక దగ్గర అయితే నిలబడుకున్నాము. ఈరోజు పండగ కాబట్టి కొన్ని షాప్స్ అయితే లేవు, కానీ కూర్చో ఉన్నాము. వర్షం ఎలా ఎప్పుడు తగ్గుతుందా అని. క్లైమేట్ చూడండి ఎంత బ్లాక్గా అయిపోయిందంటే జోరుగా పడుతుంది, అసలు తగ్గనే లేదు. దాదాపు మేము టూ అవర్స్ అక్కడే కూర్చో ఉన్నాము. వర్షం పడుతుంటే మీకు ఏం తినాలంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. వర్షం పడుతుంది, ఐస్ క్రీమ్ తింటూ ఉన్నాము. ఐస్ క్రీమ్ అయితే అయిపోతుంది కానీ వర్షం అయితే తగ్గట్లేదు. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంకా షాపింగ్ అయితే వెళ్ళాము. సంక్రాంతి సీజన్లో ఏదో మేము ఒక వస్తువు అన్నా కొంటాము, ఏదైనా కావచ్చు. ఈసారి కూడా ఒక వస్తువు కొన్నాము. అది ఏంటి అనేది లాస్ట్ అయితే రివీల్ చేస్తాను.
ఫుల్ రష్గా ఉంది. మేమైతే చూడండి మళ్ళీ క్యూలో కూడా ఉన్నాం. మేమైతే ఉన్నాము. చూసారా ఎంత కష్టమో వచ్చి తీసుకొని ఇంటికి వెళ్ళే లోపల ఆ టైంలో మళ్ళీ వర్షం కూడా, ఎంత రష్గా ఉంది.
ఇంటికి వచ్చేసి హనీ పాపకి భోగి పళ్ళు పోయడం అయితే స్టార్ట్ చేసాము.
ఫోటో కొట్టాలా?
ఇంకా మీరు కూడా చూడండి.
ఓకే, స్టార్ట్. కానీ మా ఫస్ట్ ఎవరమ్మా? కానీ ఇలా. ఓకే, సిక్ నాన్న, రెడీ, క్యాచ్. క్యాచ్ ఎవరు పట్టేసుకుంటారు ఫస్ట్?
తలంచు బాగా కట్టే ఉండాలి, ఏం నిలబడుతుందో. కలిపెట్టినా?
చిన్న దాని పైకి అట్లా తగిలి.
హనీ పాపకి భోగి పళ్ళు పోయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అందరూ బాగా ఆశీర్వదించారు. నేను సంక్రాంతికి ఒక వస్తువు కొన్నాను, లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. ఈసారి అయితే స్టవ్ అయితే కొన్నామండి. ఇంక ఇదే అండి. ఓకే, అందరికీ హ్యాపీ భోగి అండి. బాయ్.